లయాకారుడు, సర్వాంతర్యామి అని శివుడిని పిలుస్తారు. ఎప్పుడు ధ్యానముద్రలో శివుడు కనిపిస్తాడు. శరీరం మీద పులి చర్మం కప్పుకొని మెడలో పాముని కంఠాభరణంగా ధరించి శరీరం అంతా విభూతి ధరించి ఉంటాడు. అయితే శివుడు మెడలో పాము ఉంటుంది. ఆ పాము పేరు ఏమిటని సందేహం చాలా మందికి ఉంటుంది. పురాణాల ప్రకారం శివుడి మెడలో ఉన్న పాము పేరు ఏమిటో తెలుసుకుందాం. ఇక మహాశివుని రూపం చాలా విశిష్టమైనది, ఆకర్షణీయమైనది, విచిత్రమైనది, ఎంతో రహస్యమైనది. వివాహ సమయంలో పార్వతీదేవి కూడా శివుడి ప్రసిద్ధ రూపాన్ని చూసి ఆశ్చర్యపోయిందని పురాణాలు చెబుతున్నాయి. శివుడు పులి బెరడుతో చేసిన వస్త్రాన్ని ధరించి శరీరం అంతా భస్మం పూసుకొని ఉంటాడు. అంతేకాకుండా జడపైన గంగమ్మ, నుదుటిపై చంద్రుడు, మెడలో పాముని ధరించి ఉంటాడు. అయితే వీటిని ధరించటం వెనక ఎన్నో రహస్యాలు ఉన్నాయి. శివుడి మెడలో ఉన్న పాముని వాసుకి నాగ్ అంటారు. నాగరాజు వాసుకి శివభక్తుడు. పురాణాల ప్రకారం సముద్ర మదనం సమయంలో వాసుకి రాజు సముద్రాన్ని మదనం చేయడానికి తాడుగా ఉపయోగించాడు. ఢీకొనడంతో రక్తస్రావమై వాసుకి మృతి చెందింది. వాసుకి భక్తికి ముగ్ధుడైన శివుడు వాసుకిని నాగలోకానికి రాజుగా చేసి శివుడు మెడలో ఆభరణంగా చుట్టుకునే వరం ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. నాగలోకంలోని అన్ని పాములు హిమాలయాలలో శివుడు ఉన్న ప్రాంతంలో నివసించాయి. శివుడికి కూడా నాగవంశీకులంటే అమితమైన ప్రేమ. మొదట్లో శేషనాగ్, వాసుకి, తక్షన్, పింగ్ల, కర్కోటక వంటి ఐదు పాముల వంశాలు ఉండేవి. ఈ ఐదు వంశాల పాములను దేవతల వర్గంలో ఉంచారు. వీటిలో శేషనాగు పాముల మొదటి రాజుగా పరిగణించబడతాడు. అతన్ని అనంత్ అని కూడా పిలుస్తారు. తర్వాత వాసుకి పాముల రాజు అయ్యాడు. అతను కూడా శివుని సేవకుడయ్యాడు. వాసుకి తర్వాత తక్షకుడు పింగ్ల రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. శివుడు తన మెడలో పామును ధరించడంతో ఆయన మహిమలు కేవలం మనుషులపైనే కాకుండా పాములపైన ఉంటాయని అర్థమవుతుంది. శివుడు మనకు పూజనీయమైన దేవుడు. అలాగే పాములు కూడా మహాశివుడిని దేవుడిగా భావిస్తాయని అంటున్నారు. అందుకే ఎప్పుడు ఆయన మెడలో పాముతో పాటు రుద్రాక్ష జపమాలను సైతం ధరిస్తాడని అంటున్నారు. శివుడు తన మెడలో పామును మోస్తున్నందున ఆయన మహిమ ప్రజలకే కాదు పాములకు కూడా చెందుతుందని ఇక్కడే తెలుస్తుంది. మనం పూజించే పరమశివుడు మనకు దేవుడిగా ఎలా ఉన్నాడో అలాగే పాములకు కూడా శివుడిని దేవుడిగా భావిస్తాయంట. అందుకే నిత్యం రుద్రాక్ష పూసలు, మెడలో పాము పెట్టుకుంటాడని చెబుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.